దేవుడు నిబంధన ఎట్లా నెరవేరుస్తాడు చెప్తాం చూడండి అన్న ఒక తాటకు పాక మొట్టమొదటి పాక అక్కడ వేసింది తాటకులతో వేసి ఆరాధన పెడుతుంటే అందరు అన్నారు ఓరే బాబు వీళ్ళకేమొచ్చిందిరా సావే ఈ అడవిలోకి ఊడొత్తాడరా మనుషులు భయంకరమైన దొంగలేరిగి అసలు ఏంటిది ఊరు ఎక్కడ ఉంది మీరు ఎక్కడికి వచ్చారు ఎక్కడ గుంటూరు ఎక్కడ ఘోరట్ల ఘోరమైన ఘోరట్ల నిజం ఏం కడుతున్నాయి మీరంటే అన్న అన్నాడు వచ్చేవాళ్ళు వస్తారు రానోళ్ళు మనం ఏం చేస్తాం దుడ్డనకాల సంఘం ఉండాలనుకున్నవాడు ఎక్కడికో ఎక్కడ పెట్టినాడొస్తాడు ఏంటి వచ్చేవాళ్ళు వస్తారు కాదండి అందరూ టౌన్లో సంఘాలు కట్టుకుంటుంటే మీరేంటండి టౌన్ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు అయ్యా మీరు కట్టండి తాటేకులు పాక వేసి మందరి కడితే అంతేనా అన్న చెప్పినట్టే ఆసక్తి కలిగిన వాళ్ళు అందరూ దూరం అనుకోకుండా భారం అనుకోకుండా కట్టులు దిగిన ప్రవాహంలాగా వచ్చేసారు అంతే సరే అసలు ఈ సంగతి ఎందుకు చెప్తున్నానంటే కొన్నాళ్ళు అక్కడ ఆరాధన జరుగుతున్నంతలో ఆ ఇద్దరు ఆయన కుమార్తెలు ఉన్నారు కదా ఆ ఇద్దరు ఆడపిల్లలు చన్నని రేసన్నగారండి ఆ స్థలాన్ని మా నాన్న మా అక్కను కొన్నాడు అయితే అక్కడ సేవ జరుగుతుంది మాకు మించిన ఆశీర్వాదం ఇంకొకటి లేదు దేవుని దీవుని లేదు ఆ మా ఇద్దరు స్థలాలు అక్క చెల్లెళ్ళు మా ఇద్దరు స్థలాలు దేవుని కొరకు సేవ కొరకు కానుగ ఇస్తున్నామండి ఏది ఆ కొంచెం ఆ పాత మధ్యలో ఉన్న స్థలం అండి అంత కాదు అలా అంటే అన్న ఒప్పుకోలేదు వద్దురా ముద్ర నాన్న మీ కొరకు కొన్నది ఆడపిల్లలు మీరు వద్దునైనా నేను ఏదైనా కొంచెం స్థిరపడి స్థలం కొనుక్కున్నంతవరకు ఆ స్థలంలో ఆరాధన చేసుకుంటాను ఆ తర్వాత మళ్ళీ మీ స్థలం మీకు ఇచ్చేస్తాను వద్దున నా ఉద్ర అని ఎంత చెప్పిన వాళ్ళు వినలేదండి కాదంకుల్ కాదంకుల్ అది దేవుడు మాకు ప్రేరేపణిస్తున్నాడు నాన్న మా కొరకే కొన్నాడు అయితే దేవుని కంటే మాకు మించింది లేదు ఆ స్థలంలో దేవుని సేవ ఇన్ని వేల మంది కూర్చొని ఆరాధన చేస్తుంటే అసలు మాకు అంతకు మించిన దేవుడు ఏంటి మాకు వద్దు మీరు సేవ సేవకి దాన్ని తీసేసుకోండి అట్లా సరేనని ఇక వాళ్ళ నాన్న కూడా వచ్చి కాదన్న పిల్లలు మనస్ఫూర్తికి ఇస్తున్నారు అట్లా అంటే తీసుకున్నాడు అన్న అక్కడ మందిరం దగ్గర కట్టాం ఆ తర్వాత దాన్ని ఆధారం చేసుకుని ఇంకా కొన్ని స్థలాలన్నా నెలకు కొంచెం సంవత్సరానికి కొంచెం అట్లా కొంచెం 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 కొని అది పెద్ద క్యాంపస్ అయింది ఓకే పరిచయం అయిపోయింది మీకు ఒక వ్యాల్యూలు వేడి మంచి విలువైన ఒక మాట మీతో చెప్పాలి అదేంటంటే ఏ కొన్నాళ్ళు అయిన తర్వాత ఆయన చనిపోయాడు అప్పటికి ఆయన చనిపోయే సమయానికి ఆ ఇద్దరు పిల్లలకి వివాహాలు కాల దేవుడు చేసిన నిబంధన ఎలా నెరవేరుస్తారో చెప్తాను చూడండి ఆ ఇద్దరు పిల్లలకి వివాహాలు కాలేదు ఆయన ఏమో ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు అందరూ ఏమన్నారు తెలుసా ఆయన ఉన్నంతకాలం ఓ అబ్బా అది చేశాడు ఇది చేసాడు వాళ్ళకి మేలు చేసాడు వీళ్ళకి మేలు చేశాడు ఇంత మేలు చేశాడు అంత మేలు చేశాడు అందరికి మేలు చేశాడు కానీ పిల్లలకి మేలు చేయకుండా పోయాడు ఆ ఇద్దరు పిల్లలకి వివాహాలు చేయకుండా వెళ్ళిపోయాడు పాప మా తల్లి ఆమెకేం చేత అవుతుంది ఇంకా వీళ్ళు బజార్ పాలవ్వాల్సిందే కదా ఆయన అది చేసి ఇది చేసి అంత చేసి ఏం ప్రయోజనమైంది ఆయన ఇంకా లోకులు కాకులే కదండి అమ్మ నాయన ఖర్చు లేని పని కదా ఇక ఆ మాట ఈ మాట పొడిసి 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 ఆడపిల్లలకి ఎవరు పెళ్ళి చేస్తారు దేవుడ దేవుడా దేవుడా అన్నాడు ఉన్న స్థలాలు దేవుడికి మందిరానికి ఇచ్చాడు ఎవరు పట్టించుకుంటారు అన్ని ఉన్నాయే ఆ అన్ని చేస్తున్నా కూడా అన్నీ ఉన్నా కూడా ఎవరు పట్టించుకోవట్లే మరి ఆ ఆడ మనిషి ఆ తల్లి ఏం చేస్తుంది ఇట్లాంటి మాటలు అండి ప్రిల సంగీతం సంగతి ఏంటంటే ఆయన ప్రభు సన్నిధికి వెళ్ళిన ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అంతే ఆస్ట్రేలియా నుంచి వచ్చాడు ఒక ఆయన అక్కడ లేపాడు దేవుడు మరి ఏమనుకున్నారండి ఆస్ట్రేలియా నుంచి వచ్చి రావడం రావడం అయ్యా ఇదిగో ఈ ఫ్యామిలీని గురించి మేము విన్నాము భక్తి కలిగిన ఫ్యామిలీ భక్తి కలిగిన పిల్లలు పద్ధతి కలిగిన పిల్లలు నిష్ట కలిగిన పిల్లలు సమర్పణ కలిగిన పిల్లలు అని మేము విన్నాము అర్థమైందా కట్నాలు కానుకలు ఏమీ మాకు అవసరం లే భక్తి కలిగిన పిల్లలు మాకు కావాలని వచ్చామని చెప్పి మనవాళ్ళు కానీ ఆస్ట్రేలియాలో ఉద్యోగం చేస్తున్నాడు ఆయన ఆయన వచ్చి నిజం చెప్తున్న కళ్ళతో చూశానండి ఏ ఎట్లా జరిగిందో తెలుసా ఆ సహోదరి పెళ్ళి అంత ఘనంగా జరిగింది అదే గోరంట్ల మందిరం దగ్గర ఆ పాత మందిరం దగ్గర స్టేజ్ చేపిచ్చి ఏసన్న గారి నిలబడి ఏసన్న గారి బాధ్యత పుచ్చుకొని ఏ పెద్ద స్టేజ్ ఇంతకట్టలోంతలు స్టేజీ వేసి దైవుజ్ జనులు తెల్లని వస్త్రాలు వేసుకుని గోరంట్ల మందిరం అంతా అసలు ఎట్ట ఉందంటే ఆ సహోదరి అమ్మాయి ఆ సహోదరి వివాహము దేవదూతల మధ్యలో జరిగినట్టు జరిగితే రాజకీయ నాయకులు కొంతమంది వచ్చారు పెద్ద పెద్దోళ్ళు వచ్చారు ఆ పెళ్ళికి వాళ్ళైతే నోటి మీద వేలేసుకుని గారి చేరండి అయ్య బాబు ఏంటిది ఈ పిల్లలు ఏమైపోతారు బజార్ పిల్లలు అయిపోతారేమో వాళ్ళ నాన్న లేడు అట్లా అనుకున్నామో హోసన్న మినిస్ట్రీస్లో ఉన్న దైవజనులు మాత్రం సేవకులు సిస్టర్స్ పాస్టర్లు మాత్రం మాత్రం తెల్ల డ్రెస్ వేసుకొని ఆ వివాహంలో పెళ్ళిళ్ళు అటు తిరగతుంటే మొత్తం క్యాంపస్ అంతా బట్టలతో నింపబడిపోతే ఇంకా విశ్వాసులు ఇప్పుడు ఆయన తెలిసిన వాళ్ళు ఉంటారు కదా విశ్వాసులు పిలిచాడు అన్న రెండు అందరూ అంటే వారిని ఆయన తెల్ల వేసిన ఆ వివాహం ఎట్లా జరిగిందంటే దేవదోతుల మధ్యలో జరిగినట్టు జరిగింది సరే అయిపోయిందా ఇంకొక రెండో పాప ఉంది ఆ పాప ఏంటి ఆ పాప ఎక్కడ ఒక పాపకి అనుకుంటున్నారా ఏ సంవత్సరం తిరిగి రాక ఈ ఏలూరులో ఉన్న ఆయన అమెరికాలోనే అక్కడ ఉండేవాడు చదువుకుంటున్నాడు ఉద్యోగం చేసుకుంటున్నాడు వాడు సొంత ఏలూరు అంట ఆళ్ళు తెలుసుకుని వాళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చాయ మాకు కట్నాలు కానుకలు కాదు ముఖ్యము భక్తి కలిగిన బిడ్డలు కావాలని చెప్పి రెండో పాప వివాహం ఘనంగా రాజుల వివాహం జరిగినట్టు జరిగింది చూసిన వాళ్ళు నెట్ మీద వేలు తెలుసా దేవుడు నిబంధన చేసి మర్చిపోవటకు అన్యాయస్తుడైన దేవుడు